చేస్తాము? ఇప్పుడు చిన్న చిన్న అంశాల గురించి పట్టించుకోవాల్సిన పని నాకేముంటుంది? ఇప్పుడు రోడ్డు ఉంది, ఆ రోడ్ జంక్షన్ టర్నింగ్ల దగ్గర ఏ రకంగా వెడల్పులు కావాలి, ఏ రకంగా తగ్గించుకోవాలి అనేది టౌన్ ప్లానింగ్ వీళ్ళు చూసుకుంటారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ చూసుకుంటారు. ఇన్ని వర్కులు చేసిన వాళ్ళము అక్కడ ఆపాల్సిన అవసరం నాకే ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఇవాళ కార్యక్రమాలు ఇన్ని చేసాము. ఇప్పుడు అక్కడ మదర్ తెరిసా పార్క్ దగ్గర అందంగా తీర్చిదిద్ది ఒక బృందావన్ గార్డెన్స్ లాగా స్టెప్స్ కింద చేయాలని అనుకున్నా, దాన్ని మార్చి ఏదో బొమ్మలు పెడుతున్నాడు. మరి గతంలో దాండి మార్చ్ మేము పెడితే బొమ్మలు పెట్టడం కూడా పెద్ద విషయం అన్నాం. మరి నువ్వేం బొమ్మలు పెడుతున్నావు? దండి మార్చి మేము తీసుకొస్తే ఆ 500 రూపాయల నోటుకి దాంట్లో 11 తేరామూర్తి మార్గ్ అని అంటారు, 13 విగ్రహాలు, 11 విగ్రహాలు ఉంటాయి. అక్కడ అతను లెక్కపెట్టి 7 8 ఉన్నాయని చెప్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల్ని